హాయ్ అండి, ఈరోజు వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఫుల్ కటింగ్ అయితే చూడండి. బ్లౌజ్ ఫస్ట్ అయితే ఇలాగా ఇదైతే రెడీమేడ్దేనండి. ఇదైతే బ్లౌజ్ సైజ్ బట్టి వేయించుకుంది అయితే కాదు, రెడీమేడ్ వర్క్ వేస్తారు కదా అది. ఇలాగా మనకు సైజుకి ఇచ్చిన బ్లౌజు హైట్ ఇలా చూసుకోవాలి. వర్క్ హైట్ ఎక్కడ వరకు ఉందో, డీప్ నెక్ నార్మల్ నెక్ ఇలా చెక్ చేసుకోవాలి. మనం పైన 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి, షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసమని. ఇలాగా ఇప్పుడు హైట్ చూస్తున్నాను. వీళ్ళు వచ్చేసి కస్టమర్ వచ్చేసి బ్యాక్ నెక్ వర్క్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే పెట్టామని చెప్పారు కాబట్టి అందుకోసం అయితే ఇలాగ హైట్ అయితే చెక్ చేస్తున్నాను. 14 ఇంచెస్ అయితే వచ్చింది. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పైన షోల్డర్స్ దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగు, ఇదైతే రూబీ క్లాత్ అంటే కాటన్ది కాదు. ఇలా 1 ఇంచ్ అంతా ఇలాగా కోరాస్ వచ్చాయి కాబట్టి మనకు బ్యాక్ హెమ్మింగ్ పట్టీ కోసం అయితే ఇది యూజ్ అవుతుంది. ఇలాగ మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ ఇలా హాఫ్ ఇంచ్ మళ్ళీ పైకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ కాకుండా వర్క్ హైట్ మనం చెక్ చేసుకున్నాం కదా, ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇలా మార్కింగ్ అయితే ఒకసారి చూస్తున్నాను. ఇక్కడ వరకు వచ్చింది. ఇది బ్లౌజ్ హైట్. ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజ్ మనం చెక్ చేసుకున్నాం కదా, 14 ఇంచెస్ అలా 12 ఇంచెస్ 13.5 వచ్చింది. కాబట్టి 14 ఇంచెస్కి అయితే పైన ఖర్చు కోసం ఎక్స్ట్రాగా మళ్ళీ కింద ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రాగా వదిలేసి 14 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్ ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలాగా బ్యాక్ సైడ్ నుండి హ్యాండ్ ఇలా రివర్స్లో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా అక్కడ వరకు షోల్డర్ నుండి ఇలాగా చెక్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇలా 7 ఇంచెస్ అయితే వచ్చింది ఆర్మ్ లూజు. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్కి మార్కింగ్ అయితే చేయాలి. ఆర్మ్ లూజు 7 ఇంచెస్ కాబట్టి 1 ఇంచ్ కలపాలి, అప్పుడే చెస్ట్ లూజ్ వస్తుంది డీప్ నెక్కి బ్లౌజ్లకి మాత్రమే. ఇప్పుడు 8 ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నాను, 1 ఇంచ్ యాడ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. పై వైపు కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేయాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ ఇలా డ్రా చేయాలి. ఇది వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ పాయింట్ అనొచ్చు. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇప్పుడు మనం చంక రౌండ్ దగ్గర ఒకసారి చెక్ చేసుకొని చూడాలి కరెక్ట్గా ఉందా లేదా అని.
ఇలా డీపు నెక్ వెడల్పు వచ్చేసి 6 ఇంచెస్ ఉంది. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే తీసుకోవాలి. కాకపోతే కస్టమర్ కొంచెం షోల్డర్స్ జారకుండా కొంచెం షోల్డర్ అయితే కొంచెం చిన్నగానే పెట్టమని చెప్పారు. ఎంత వెడల్పు కాకుండా వర్క్ దగ్గరికి కాకుండా కొంచెం బయటికి వచ్చినా సరే క్లాత్ షోల్డర్స్ జారిపోకుండా చెప్పారు. అందుకోసం అయితే 3 ఇంచెస్కి అయితే మార్కింగ్, 2.5కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మళ్ళీ షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్ కప్పు పొడవు చెక్ చేసుకొని మళ్ళీ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేయాలి. ఇక్కడ 2.5 ఇంచులు నెక్ విడ్త్, తర్వాత షోల్డర్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజు ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి మీరు కూడా. తర్వాత షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఒక నెక్ విడ్త్ మాత్రమే వర్క్ చెక్ చేసుకొని నెక్ ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చేది. చంక డౌన్ కూడా 5.5 తీసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ చంక పొడవు ఒకసారి చెక్ చేశాను. కరెక్ట్గా ఇప్పుడు మనకు ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు చంక డౌన్ మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర half inch shoulder jointing, hand jointing చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ కార్నర్లో 1.5 ఇంచుకి మార్కింగ్ చేయాలి. ఇలా ఇప్పుడు కర్వ్ స్కేల్తో ఇలాగా రౌండ్గా చంక రౌండ్ అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ కోసం ఖర్చు వదిలేసి ఇప్పుడు 7 ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా చూడాలి. ఇలాగ కొలుచుకోవాలి ఒకసారి. చూసారా, కరెక్ట్గా 7 ఇంచెస్కి అయితే మ్యాచ్ అయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఇలాగా రౌండ్ ఇలా రావాలి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా 7 ఇంచెస్కి అయితే ఇలా మ్యాచ్ కావాలి.
ఇప్పుడు నెక్ డీప్ కోసం అయితే ఇలాగా మార్కింగ్ చేయాలి. వర్క్ ఎంత ఉందో అంతే మన స్టిచ్చింగ్లో అంతే తీసుకోవాలి, లేకుంటే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. కస్టమర్ చాయిస్ని బట్టి నెక్, డీప్ నెక్ కస్టమర్ చాయిస్ని బట్టి అయితే మార్కింగ్ చేయాలి. ఇలాగా మ్యాచ్ అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ అయితే అయిపోయింది కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ కోరస్ ఉన్న క్లాత్ వచ్చేసి ఇదే బ్లౌజ్కి బ్యాక్ హెమ్మింగ్ పట్టి కోసం అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్స్ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. రెండు ఈక్వల్గా సమానంగా రావాలంటే ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలా చిన్న మార్కింగ్ లాగా పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా సేమ్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. చిన్న చెస్ట్ పాయింట్ దగ్గర ఇలా చిన్న టక్ పెట్టాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా మిడిల్ పాయింట్ దగ్గర చిన్న టక్ పెట్టాలి కంపల్సరీ మగ్గం వర్క్ బ్లౌజులకైతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఫ్రంట్ పార్ట్కి ఇది 80 సెంటీమీటర్స్ క్లాతే కాబట్టి హ్యాండ్స్ అయితే నేను వేరే క్లాత్ తీసుకొని ఎల్బో హ్యాండ్ అయితే కట్ చేశాను. ఇక్కడ ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇలా మనకి ఎక్కడ సెట్ అయితే అక్కడ ఇలా క్రాస్గా చూడాలి. ఇలా ఇక్కడైతే వచ్చేస్తుంది క్రాస్గా. మనకి ఎంత క్రాస్ వేస్తే ఫిట్టింగ్ కూడా అంత బాగా వస్తుందండి. ఓన్లీ డీప్ నెక్ బ్లౌజ్లకి మాత్రమే, క్రాస్ కటింగ్ బ్లౌజ్లకి ఇలా క్రాస్గా వేయాలి. ఇప్పుడు బ్యాక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చంక నెక్ షోల్డర్స్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ తీసేసి ఫస్ట్ అయితే ఇక్కడ చంక దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా మార్కింగ్ చేయాలి.
ఇలాగా ఏ బ్లౌజ్కైనా సరే కంపల్సరీ ఇక్కడ చంక దగ్గర రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే ఇలా హాఫ్ ఇంచు లోపలికి అయితే ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత షోల్డర్స్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి. నెక్ విడ్త్ వచ్చేసి బ్యాక్ సైడ్ అయితే ఫ్రంట్ కాబట్టి 2 ఇంచులు అయితే తీసుకుంటున్నాను పొడవు. తర్వాత మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా చూసుకోవాలి. షోల్డర్ నుండి స్ట్రైట్గా మిడిల్ డాట్ ఉంటుంది కదా, మధ్యలో మెయిన్ డాట్ ఇలా చూసుకొని హాఫ్ ఇంచ్ మళ్ళీ కిందికి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా 12 ఇంచెస్కి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను కరెక్ట్గా. ఇది పాత బ్లౌజ్ కాబట్టి కొంచెం సిక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకోసమని ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ హైట్ చెక్ చేయడం ఎలా చెక్ చేయాలో చూడండి. ఇలా స్ట్రైట్గా బ్లౌజ్ బాడీ పైకి వెళ్తే ఎలా వేసుకుంటాం అలా back first hooks last hook పెట్టిన తర్వాత ఇలా ఫస్ట్ హుక్స్ దగ్గర స్కేల్ ఇలా పెట్టాలి. ఇలా ఇప్పుడు షోల్డర్ నుండి హుక్స్ పట్టి వైపు ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే ఇలా చూడాలి. ఫ్రంట్ నెక్ ఇలా చెక్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఇదే మెథడు. ఇలా నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతానండి, ఇలానే చూస్తాను. 6.5 6.5 అయితే వచ్చింది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి 6 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. కొంచెం ఫ్రంట్ నెక్ పెద్దగా ఉంది చెప్పారు కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. ఇలా ఇలా కార్నర్లో ఇలా రౌండ్ ఇలా ఫ్రంట్ నెక్ ఇలా డ్రా చేయాలి రౌండ్గా ఇలాగా. కింద నెక్ వచ్చేసి 2.25 తీసుకున్నాను, కొంచెం హాఫ్ ఇంచు లోపలికి వెడల్పుగా ఉంటుంది కాబట్టి రౌండ్ కోసం హాఫ్ ఇంచు. తర్వాత హుక్స్ పట్టి హైట్ పైన నెక్ దగ్గర ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసి హెమ్మింగ్ పట్టి కోసం నెక్ పట్టి జాయింటింగ్ చేస్తాం కదా, ఇలా వదిలేసిన తర్వాత హుక్స్ పట్టి హైట్ 4 హుక్స్కి మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత మెయిన్ డాట్ 2.5 ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత అక్కడ నుండి 1 ఇంచ్కి 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. పొడవు వచ్చేసి 2.5, ఇలా వెడల్పు వచ్చేసి 2 ఇంచులు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇలా క్రాస్ హాఫ్ ఇంచ్ మళ్ళీ ఇలా మార్కింగ్ చేసి ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేయాలండి. మళ్ళీ ఒకసారి హైట్ అయితే చెక్ చేస్తున్నాను.
ఇలాగా ఫ్రంట్ నెక్ పైన ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, హాఫ్ ఇంచ్ అయితే నాకైతే బయటికి వచ్చింది. నేను ఎందుకంటే హాఫ్ ఇంచ్ తక్కువగా తీసుకున్నాను కాబట్టి ఇలా బయటికి అయితే వచ్చింది హాఫ్ ఇంచు. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇలాగా మళ్ళీ 6 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇలాగా ఇప్పుడు మళ్ళీ ఉక్స్ పట్టి హైట్ కూడా హాఫ్ ఇంచు నెక్ కిందికి మార్కింగ్ చేశాం కాబట్టి ఉక్స్ పట్టి పొడవు కూడా హాఫ్ ఇంచు ఇలా మళ్ళీ కిందికి అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా పైన ఖర్చు వదిలేసుకొని మెయిన్ డాట్ కూడా ఇలా ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా చెక్ చేయాలి కంపల్సరీగా. ఇప్పుడు సేమ్ మగ్గం వర్క్ బ్లౌజులకైతే బ్యాక్ నెక్ అయినా సరే ఫ్రంట్ నెక్ అయినా సరే కట్ చేయకూడదండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కట్ చేయాలి. ఇలా ఇప్పుడు సేమ్ ఫ్రంట్ ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర మాత్రం స్ట్రైట్గా కట్ చేయకూడదు, కొంచెం ఇలా కర్వ్ షేప్ లాగా రౌండ్గా రావాలి. ఇలా చంక దగ్గర కూడా ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ లోపలికి మళ్ళీ మార్కింగ్ చేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర చిన్న చిన్న ఇలా కట్స్ పెట్టాలి. రెండు డాట్స్ సమానంగా వస్తాయి ఇలా కట్స్ పెట్టడం వలన. ఇక్కడ కొంచెం ఇలాగా ఈ బ్లౌజ్కి అయితే 4 డాట్స్ ఉన్నాయి. ఇప్పుడు క్రాస్ పట్టీ కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే సైడ్ బ్లౌజ్ ఇలా క్రాస్ పట్టి పొడవు అయితే చెక్ చేసుకోవాలి. 2.5 ఇంచులో ఉంది కాబట్టి ఖర్చుల కోసం 1 inch half inch extra marking చేసుకొని 3 ఇంచులకైతే ఒక మార్కింగ్. తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు ఇలా పొడవు వచ్చేసి 6 ఇంచెస్ ఉంది కాబట్టి 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు ఇలా కరువు షేప్లో లైన్ ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలండి.
ఇలా ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. క్రాస్ పట్టీలు రెండు తీసుకోవాలండి, ఒకటి కాదు. అప్పుడే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. లైనింగ్ కాకుండా 2 2 పీసెస్ అయితే తీసుకోవాలి కంపల్సరీగా. ఇప్పుడు ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలి. మగ్గం వర్క్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలో నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. డౌట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఇంతే అండి. ఫ్రంట్ బ్యాక్ క్రాస్ పట్టి ఇలా అయితే సేమ్ లైనింగ్ బ్లౌజ్ లానే ఇది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇలానే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. క్రాస్ లేకుండా ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి కటింగ్ మాత్రం.